చిన్నగా ఉన్నప్పుడు బాలమ్మనే, చిన్నగా ఉన్నప్పుడు బాలమ్మనే. మా బాప్టిజం తీసుకున్నాక పేరు పెట్టింది భాగ్యమ్మ అంటే, కానీ ఎవరు పిలిచలే, అది మొదటి పేరే పిలిచిండ్రు. మా అమ్మ నాయన ఉన్నారు. మా నాయనకు ఏడు మంది, మేము ఏడు మంది అయితే మొదట ఆయన వెనకదాన్ని నేను, నా వెనుక నలుగురు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ములు. అయితే నన్ను 7 ఏళ్ళ పిల్లను ఇక్కడ వచ్చేటన్నట్టు దర్శనకు 7 ఏళ్ళ పిల్లను నన్ను ఎత్తి పెళ్లి చేసిండు మా నాయన. పెళ్లి చేస్తే 7 ఏళ్ళు అయినాక మా నాయన పరలోకం పోనీకి ఆయనకు డ్యూటీ వచ్చింది. డ్యూటీ వస్తే ఇంకా బయట మంచం వేసిండు, కూర్చున్నారు. కూర్చుంటే నేను 7 ఏళ్ళ బిడ్డను అంత దేశం ఇస్తే వచ్చేనాడు దర్శనకి ఇస్తే 7 ఏళ్ళ పిల్లను ఎవరు కొడతారో, ఎవరు తిడతారో, ఎంత ఏడుస్తుందో, నా బొందకి ఎంత చాపిస్తుందో అంటే ఏడుస్తున్నాడు. ఏడిస్తే పరలోకం నుండి తీసుకుపోనీకి వచ్చిన దేవుడు ఏమన్నాడు? నీవు నా పిల్లగాడివే, నీవు నా కొడుకువే, ఆయమ్మ నా బిడ్డనే, పోదాం ఉండాలని నేను ఆయమ్మ నేను సంపూర్ణంగా చూసుకుంటానని దేవుడు మా నాయనకు ధైర్యం ఇచ్చి తీసుకుపోయిండు మా నాయనను. మా నాయనని తీసుకుపోతే ఇంకా 7 ఏళ్ళ పిల్లని తీస్తే ఏదో నలగ కొట్టినట్టు అలగ కొట్టినా కానీ నన్ను దేవుడు ఏం సంపూర్ణ గడిపిండు. ఎంత తిప్పలు పెట్టినా నా ఆత్మను నా శరీరాన్ని సంపూర్ణ గడిపిండు, నడిపిండు. నాకు సంతానం 9 మందిని ఇచ్చిండు దేవుడు. ముగ్గురు భూయమ్మ పోయిండు, ఆరుగురు ఉండరు, ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు, ఆరుగురు ఉండరు. ఆరుగురిని గడుపుతుండే నడుపుతుండే వాళ్ళు సంపూర్ణంగా దేవుడిచ్చిన దేవుని పిల్లలు నన్ను నెమ్మదిగా చూస్తున్నారు, సమ్మతిగా చూస్తున్నారు. దేవుని దయ వలన ఉండబా నేను ఇట్లనే. నేను చిన్నప్పటి నుండి అయినా నన్ను సంపూర్ణంగా చూసిండ్రు. నా తల్లిదండ్రులు కానీ, నా అన్నగారు కానీ, నా చెల్లెళ్ళు కానీ నన్ను నెమ్మదిగా చూసిండ్రు. ఎవరు ఎదిరించుకున్నలే గదిరించుకున్నలే కానీ ఈ ఇంటికి ఇచ్చినాక బాధలు మస్తు పెట్టిండ్రు. బాధలు పెట్టిండు దేవుడు తుడిచేసిండు, అన్నీ తుడిచేసి ఇప్పుడు నేను రుద్రాబట్ సమయంలో రుద్రాబన్ శరీరంలో రుద్రాబ ఆత్మలా ఆయన అండువాళ్ళలో పెట్టుకున్నాడు, ఆయన సౌకాల్లో పెట్టుకున్నాడు, నెమ్మదిగా పెట్టుకున్నాడు, సమ్మతిగా పెట్టుకున్నాడు. ఎవరికి ఇంకా నా ఆత్మను నన్ను ఎవరికి అప్పచెప్పలేంగా దేవుడు సంపూర్ణంగా ఆయన అండవల్ల పెట్టుకున్నాడు, సౌకర్యాలు పెట్టుకున్నాడు, నెమ్మదిస్తున్నాడు, సమ్మతిస్తున్నాడు. నాకు ఎప్పుడన్నా పానం సుస్తైనా కానీ ఆయన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటా. ఎట్లా జ్ఞాపకం చేసుకుంటా అంటే, నాకు ఇంకా అందరినీ పెంచిన, అందరినీ చూసిన, ఎవరు అంతా కొలు పోయింది నాయనా, నేను నీతోనే ఉండా, నీ సౌకర్యంలో ఉండా, నీ సమ్మతిలో ఉండా, నాకు నీవే నాకు సమ్మతి నెమ్మది సంపూర్ణ గడుపు నైనా. ఈ లోకంలో ఉన్నంతకాలం నన్ను సంపూర్ణ గడుపు. ఈ లోకం తీసుకున్న, పరలోకం తీసుకున్న దగ్గర నన్ను ఈ లోకంలో సంపూర్ణ గడుపు. తల్లి గర్భంలో భూమిని ఎంత శాష్టంగా చేసినావో అంత శాష్టంగా నన్ను మళ్ళా పరలోకం తీసుకొని నాకు శరీరంలో గలీజు చేయకుండా నెమ్మదిగా నన్ను గలీజులు పడకుండా నెమ్మదిగా ఉన్నప్పుడే పరలోకం నన్ను నెమ్మదిగా తీసుకపోంటని. నాకు కష్టం వచ్చినప్పుడు, నా శరీరానికి బాధ వచ్చినప్పుడు, ఎవరు కళ్ళబడినప్పుడు దేవునితో మాట్లాడతా. దేవునితో ఎట్లా మాట్లాడుతానండి? దేవుడా, ఎవరు లేరు, ఎవరు లేరు, నాకు ధైర్యం ఇయ్యి, సమ్మతి ఇయ్యి, సమాధానం ఇయ్యి, నెమ్మది ఇయ్యి. నెమ్మది చేయవాడు నీవే, సమ్మతి చేయవాడు నీవే. నన్ను భూమి మీదకి పంపినవు, దీవించి పంపినవు, రక్షణించి పంపినవు. లోకం కష్టపెట్టినా కానీ నీవు నన్ను ఆదుకున్నావు, ఆదరించినావు, అన్ని తుడిచేసినావు, నాకున్న బాధలు శ్రమలు తుడిచేసినావు. ఇప్పుడు నన్ను రుద్రాభంలో నీ అండువల్లో పెట్టుకున్నావు, నీ సౌకర్యంలో పెట్టుకున్నావు. పరలోకం ఇచ్చిన దగ్గర నన్ను నీ అండువల్లో సౌకర్యంలో పెట్టుకొని నన్ను నెమ్మది గడుపు దేవుడా అని నేను ఇంకా దేవునితో మాట్లాడుకుంటూ ఉంటాను. నన్ను ఎవరు ఇంకా ఎవరు దొరకరు, మంది లేరు కదా, ఎవరు లేరు, పిల్లలు లేరు, పెద్దలు లేరు. ఇంకా దేవునితో గడుపుకుంటూ ఉంటా బా. ఇంకా నాకు తెలిసినంత దేవుడు మనకి ఏమన్నాడు, దీన్ని ఎతికితే అమ్మా, ఎతికితే దొరుకుతా, అడిగితే నీకు ఏమన్నా సమ్మతి లేకపోతే నేను నిన్ను జ్ఞాపకం చేసుకో, నేను తోసివేస్తా, తీసివేస్తా, నిన్ను నెమ్మది గుర్తుతా, సమ్మతి గుర్తుతా. ఎవరిడిచినా నేను ఇడువను, ఎవరు మర్చినా నేను మరువను, నేను ఎప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటా, భయపడకమ్మా, బెదరకమ్మా అని దేవుడు నాకు ఇంకా సమ్మతి చెబుతాడు. సమ్మతి చెప్పినప్పుడు ఆ ఆత్మలో నెమ్మది వస్తుంది, సమ్మతిగా ఉండ దేవుడా, ఇంతల్లే ఉండ నేను.